పోలీస్ యంత్రాంగం అందిస్తున్న లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను రిజిస్టర్ చేసుకోండి. ఏలూరు జిల్లా ఎస్పీ విజ్ఞప్తి. ఏలూరు జిల్లా పోలీస్ యంత్రాంగం ప్రజల ఆస్తి భద్రత కోసం వినూత్నమైన చర్యలు చేపట్టింది. దసరా, దీపావళి వంటి పండుగల సందర్భంగా చాలా మంది కుటుంబాలు తమ ఇళ్లకు తాళాలు వేసి బంధువులను కలవడానికి లేదా సెలవుల్లో ఇతర విహారయాత్రలకు అనేక ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ఇంటి భద్రతపై ఆందోళన సహజంగా ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ వారు ప్రజలు లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను, LHMS ను వినియోగించుకోవాలని సూచించారు. LHMS వలన కలిగే ప్రయోజనాలను వివరించారు. ఇంటి భద్రత పెరుగుతుందని, మీరు లేని సమయంలో పోలీసు విభాగం మీ ఇంటిని పర్యవేక్షిస్తుందని అన్నారు. దొంగతనం, చోరీ వంటి నేరాలు జరగకుండా మీ ఆస్తి రక్షింపబడుతుందని అన్నారు. మీరు ఎక్కడ ఉన్నా మీ ఇల్లు పోలీసు పర్యవేక్షణలో ఉందనే విశ్వాసం మీకు కలుగుతుందని హామీ ఇచ్చారు. పోలీసులు ప్రజల అనుబంధం బలపడుతుందని, పోలీసులపై నమ్మకం పెరిగి సహకారం మరింతగా మెరుగవుతుందని అన్నారు. లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ సదుపాయం కోసం ఎటువంటి ఖర్చు ఉండదని, కేవలం ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడమేనని అన్నారు.
ఈ దసరా ఉత్సవాలు చాలా మంది సెలవులకు వెళ్తారు. మన ఏలూరు పోలీస్ దగ్గర లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి ఒక సిస్టమ్ ఉంది. మీరు సెలవులకి ఎవరైనా వెళ్తున్నారంటే ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ కి మీరు రిక్వెస్ట్ పెట్టుకుంటే nine double five zero three five double one double zero number లేకపోతే వన్ వన్ టూ. మీ ఇంటి దగ్గర సీసీటీవీ కెమెరా వాళ్ళు ఫ్రీగా బిగిస్తారు. ఆ సీసీటీవీ కెమెరా ఫ్రీగా బిగించినప్పుడు మీ ఇంటి దగ్గర మీరు లేని టైంలో ఎవరైనా డబ్బులు దోచుకోపోవడానికి ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా పోలీసు ముందే వెళ్ళి ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకొకటి, మీరు ఎవరైనా వెళ్తున్నారు, విలువైన వస్తువులను మీ ఇంట్లో పెట్టుకోవద్దు. బ్యాంక్ లాకర్లో మీరు భద్రంగా చేసుకోండి. సీసీటీవీ కెమెరాలను మీరైనా బిగించుకోవచ్చు, లేకపోతే పోలీస్ని కాంటాక్ట్ చేస్తే మీరు లేని రోజుల్లో సీసీటీవీ కెమెరాలు అమర్చడం జరుగుతుంది. బయటకి కనపడేలాగా తలుపు లాక్ వేయొద్దు. మీరు బయటకి తలుపులు లాక్ వేయడం చూసి చాలా మంది టార్గెట్ చేస్తారు మీ ఇల్లుని. కనపడని విధంగా హిడెన్ లాక్ సిస్టమ్స్ ఉంటాయి. ఆ హిడెన్ లాక్స్ ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.